హలో అందరికీ, ఇవాల్టి రెసిపీ వచ్చేసి vegetable cheese balls. Cheese balls ఎలా చేయాలో తెలుసుకుందామా? ముందుగా ఒక కుక్కర్లో ఆర్లగడ్డలు వేసుకొని కొద్దిగా నీళ్లు పోసుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. మరో బౌల్లో 2 టేబుల్ స్పూన్ మైదా, 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసి కొద్దిగా నీళ్లు పోసుకొని కలుపుకోవాలి. ఇలా పల్చటి కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా ఉడకపెట్టుకున్న ఆర్లగడ్డలను తీసుకొని మెత్తగా స్మాష్ చేసుకోవాలి. స్మాష్ చేసిన వాటిలోకి 1 కప్ ఉల్లిగడ్డ ముక్కలు, 1 కప్ క్యాప్సికమ్ ముక్కలు, 1 కప్ క్యారెట్ తురుము, 1 కప్ పన్నీర్ తురుము, 1 కప్ పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, కొద్దిగా పసుపు, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా కారం, తగినంత ఉప్పు, 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, కొద్దిగా గరం మసాలా వేసి అంతా కలుపుకోవాలి. ఒక ముద్దలాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న మిశ్రమంని ఇప్పుడు నేను చూపించే విధంగా చేసుకోవాలి. ఇలా వెడల్పుగా ఒత్తుకొని మధ్యలో ఒక చీజ్ క్యూబ్ పెట్టుకొని బాల్స్ లాగా చేసుకోవాలి. ఇలా అన్నిటినీ బాల్స్ లాగా చేసి పక్కకు ఉంచుకోవాలి. తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న మైదా కార్న్ఫ్లోర్ పిండిలో ఈ బాల్ని అద్దేసి అలాగే బ్రెడ్ క్రమ్స్లో కూడా కలపాలి. ఇట్లా అన్నీ రెడీ చేసుకొని వేడెక్కిన నూనెలోకి వేసుకొని వేయించుకోవడమే. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. పక్కకు తీసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడు వెంటనే ఈజీగా చేసి ఇవ్వచ్చు. చూడండి, చూడగానే తినాలనిపించేలాగా ఉన్నాయి. ఇలా ఓపెన్ చేయగానే చీజ్ బాగా మెల్ట్ అయిపోయింది. మీకు కానీ ఈ రెసిపీ నచ్చినట్లయితే, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు కంపల్సరీ ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. మన ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.